Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము ఇంతకుముందు 3 భాగాలలో శ్రీ వెంకటేశ్వర సుప్రభాత శ్లోకాలకును, ఒక భాగంలో శ్రీ వెంకటేశ్వర స్తోత్రానికి తెలుగు అర్థాలను తెలుసుకున్నాం. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర ప్రపత్తికి తెలుగు అర్థాలను తెలుసుకుందాం. ముందుగా వినాయకుని ప్రార్థన చేసుకుందాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం అని అంటే, ఈ జగత్తునకు ఈశ్వరీ, శ్రీహరి రూపమైన శ్రీ వెంకటేశ్వరుని ప్రియురాలవు, అతని క్షమాగుణమును పెంపొందింపచేయుదానవు, చేతులలో పద్మాలను ధరించి పద్మమునందు కూర్చుండుదానవు, వాత్సల్యము మొదలగు మేలిగుణములచే నిత్యము ప్రకాశించుదానవు, అన్ని లోకములకు తల్లి భగవతి అగు లక్ష్మీదేవి నీకు నమస్కరించుచున్నాను అని అర్థము. శ్రీమన్ కృపాజలనిధే కృత సర్వలోక సర్వజ్ఞ శక్త సతవత్సల సర్వశేషిన్ స్వామిన్ సుశీల సులభాశ్రిత పారిజాత శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ఓ వెంకటేశ్వర స్వామి, నీవు శ్రీమంతుడవు, దయాసముద్రుడవు, సర్వలోకములకు సృష్టికర్తవు, సర్వము తెలిసినవాడవు, సమర్థుడవు, నమస్కరించు వారి ఎడల వాత్సల్యము చూపువాడవు, ఈ చేతనాచేతన రూపమగు ప్రపంచమున నీవే ప్రధానుడవు, మంచి స్వభావమును కలవారికి సులభుడవు, ఆశ్రితులకు పారిజాతము వంటి వాడవు. ఓ దేవా, నీ పాదములే శరణమని ఆశ్రయించుచున్నాను అని అర్థము. ఆనూపురార్పిత సుజాత సుగంధి పుష్ప సౌరభ్య సౌరభకరౌ సమసన్నివేశౌ సౌమ్య సదానుభవనేపి నవానుభావ్యో శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ఓ స్వామి, కాలి అందెల వరకు సమర్పించబడిన పరిమళ సుగంధ పుష్పాలకు మరింత పరిమళము కలిగించునవి, మిక్కిలి శోభాయమానముగా అమర్చబడినవి, నిత్యము అనుభవములో ఉన్నను కొత్తగా అనుభవింపదగినవీను అగు నీ దివ్యపాదములను శరణు వేడుచున్నాను అని అర్థము. సద్యో వికాసి సముదిత్వర సాంద్రరాగ సౌరభ్య నిర్భర సరోరుహ సౌమ్య వార్తాం సమ్యక్షు సాహస పదేషు విలేఖయంతౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే, ఓ వెంకటాచలపతి, అప్పుడే వికసించిన చక్కని చిక్కని ఎర్రదనముతోనూ పరిమళములతోనూ నిండిన పద్మములతో తమ పోలికలను అప్రయత్నముగా ప్రయోగింపబడు చక్కని పదజాలముతో మాచే రచింపబడినట్టి నీ దివ్య చరణములనే శరణు వేడుతున్నాను అని అర్థము.
రేఖామయధ్వజ సుధాకల శాతపత్ర వజ్రాంకుశాంబురుహ కల్పక శంఖచక్రైః భవ్యైరలంకృత తలౌ పరతత్వ చిహ్నైః శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే మంగళకరములగు రేఖల వలెనున్న ధ్వజము, అమృత కలశము, గొడుగు, వజ్రము, అంకుశము, పద్మము, కల్పవృక్షము, శంఖము, చక్రము మొదలైన పరమార్థ శుభచిహ్నముల చేత అలంకరింపబడిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యచరణయుగళమును శరణు వేడుతున్నాను అని అర్థము. తామ్రోదరద్యుతి పరాజిత పద్మరాగౌ బాహ్మైర్మహోభిరభిభూత మహేంద్ర నీలౌ ఉద్యన్న కాంశుభిరుదస్త శశాంకభాసౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే ఎర్రనైన అరికాలి కాంతిచే తిరస్కరింపబడిన పద్మరాగములు కలవియు, మీగాళ్ల కాంతులచే తిరస్కరింపబడిన ఇంద్రనీలమణులు గలవియు, పైకెగయు కోటి కాంతులచే తిరస్కరింపబడిన చంద్రకాంతులు కలవియును అగు శ్రీ వెంకటేశ్వర పాదములను శరణు వేడుతున్నాను అని అర్థము. సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యాం సంవాహనేపి సపది క్లమ మాదధానౌ కాంతావ వాంగ్మన సగోచర సౌకుమార్యౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే లక్ష్మీదేవి తన చిగురుటాకుల వంటి చేతులతో ప్రేమ భయముతో మెత్తగా ఒత్తినను అప్పుడే కందిపోవునవి, మాటల చేతను మనసు చేతను ఇంతయని చెప్పనలవి కాని సౌకుమార్యము కొలవియును అయిన మిక్కిలి సుందరమగు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదములను శరణు వేడుతున్నాను అని అర్థము. లక్ష్మీమహి తదనురూప నిజానుభావ నీళాది దివ్య మహిషీకర పల్లవానాం అరుణ్య సంక్రమణతః కిల సాంద్రరాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని అంటే శ్రీదేవి భూదేవి వీరి వంటి మహత్వము గల నీలాదేవి మొదలగు పట్టపురాణులు పాదసేవ చేయునప్పుడు వారి అరచేతుల ఎర్రని కాంతులు ప్రతిఫలించుట వలన ఎర్రనైన నీ పాదములను శరణు వేడుతున్నాను అని అర్థము. ఇంకొన్ని శ్లోకాలకు తరువాయి భాగంలో అర్థాలను తెలుసుకుందాం. క్షమాపణా స్తోత్రం చదువుకుందాం ఇప్పుడు. యదక్షర పదభ్రష్టం మంత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే, నారాయణి నమోస్తుతే, పరమేశ్వర నమోస్తుతే, పరమేశ్వరి నమోస్తుతే. శాంతి మంత్రము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.